అందరి మొక్కల ప్రేమికుల అభిమాన వ్యక్తి పద్మశ్రీ వనజీవి రామయ్య గారు అకాల మరణం చెందటం మనకు చాలా బాధాకరమైన విషయం. ఆ విధంగా వారిని మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలనే ఉద్దేశం మీద గ్రీన్ భద్రా ద్వారా మనం ఈరోజు సంస్కరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో వారు భద్రాచలం వచ్చినప్పుడు ఇదే ప్రాంతంలో మనం కూర్చొని ఇక్కడే మొక్కలు నాటారు. అవన్నీ కూడా మాకు ఒకసారి మళ్ళీ మధుర స్మృతుల్లాగా అనిపించినాయి. నిరంతర కృషి, ఎప్పుడు కూడా ఎనభై రెండు సంవత్సరాల వయసులో కూడా ఇప్పుడే చెప్పారు వాళ్ళ బంధువు సంపత్, ఇప్పటికి కూడా మొక్కలు నాటి గోతులు దేవి ఆయన సిద్ధం చేశారంటే వారి యొక్క ఆలోచన విధానం అందరం కూడా అలవర్చాలి. మనం కూడా అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం చేసుకోవాలి. ఏ వ్యక్తి అయినా సరే ఆ మొక్కలు మనం నాటించినప్పుడే వాటి నుంచి మనకు ఆక్సిజన్ కానీ ఏదైనా కానీ మనకి వస్తుంది, నీడ కానీ. ప్రతి వాళ్ళు కూడా వనజీవి రామయ్య గారి స్ఫూర్తితోటే మనం ముందుకు వెళ్ళాలి. మరి వారికి ప్రధానమంత్రి గారు గుర్తించి పద్మశ్రీ ఇవ్వటం అంటే అది మామూలు విషయం కాదు. సామాన్యమైన వ్యక్తి, ఏం పెద్ద చదువుకోలేదు కూడా ఆయన. అయినా సరే వారికి ఉన్న అనుభవం ప్రకారం మొక్కలు ఎందుకు నాటలేకపోయారంటే ఆయన ఫైనాన్షియల్, మొక్కలు నాటాలంటే కొనాలి, గోతులు తీయాలి, అవి చేయలేక ఆయనకున్న దృక్పథంతో ఎక్కడ చెట్లు ఉంటే అక్కడికి వెళ్ళి గింజలు సేకరించి ఆ ఈ వర్షాకాలం వచ్చే ముందు అన్ని చోట్ల నాటుతుండేవాళ్ళు. ఇంత మంచి కార్యక్రమాన్ని మనం నిర్వహించడానికి ముందుకు వచ్చిన గ్రీన్ భద్రాద్రి, ముఖ్యంగా మా మిత్రులు పాస్ట్ ప్రెసిడెంట్ కృష్ణార్జునరావు గారి యొక్క కృషి ఇందులో ఎంతో ఉంది. ఆయన కూడా ఎప్పుడు కూడా బ్యాక్ బోన్ లాగా మా ఎమ్మటి ఉండి కృషి చేస్తుంటారు. ఇది అందరి కృషి, అందరం కలిసి చేస్తేనే ఈరోజు భద్రాచలంలో ఇప్పుడే చెప్పారు ఎమ్మెల్యే గారు సాక్షాత్తు, భద్రాచలంలో పది సంవత్సరాల క్రితం ఎటువంటి మొక్కలు లేవు. మరి మీరు వచ్చిన తర్వాతే సుమారు మేము అంటే ఇళ్లతోటి ఇవన్నీ కూడా మొత్తం కలిపితే లక్ష పైకి చిలుకు మొక్కలు నాటాము.
వనజీవి రామయ్య గారి సంతాప సభ ఈరోజు మనం భద్రాచలంలో జరుపుకోవటం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఒకప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకుంటే రాష్ట్రం మొత్తంలో రామగుండం, భద్రాచలం, kothagudem ఏ హైయెస్ట్ టెంపరేచర్ రికార్డ్ అయ్యాయి. కానీ గత కొద్ది సంవత్సరాల నుంచి మనం కనుక భద్రాచలంలో చూసుకుంటే వాతావరణంలో వేడి తక్కువగా ప్లస్ ఉష్ణోగ్రతలు కూడా తక్కువగా ఉన్నాయంటే అది వనజీవి రామయ్య గారు చేసిన ఆజ్యం, దాంతోపాటు గ్రీన్ భద్రాద్రి చేసిన సంకల్పం వల్లే మన భద్రాచలం అంతా చెట్లు ఎక్కువ వేపుగా పెరిగి వాతావరణంలో ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖంగా పట్టినాయి. ఈరోజు కూడా మనం సంతాప సభకి ప్ర సంతాప సభ సూచికంగా వాతావరణం కూడా ఈరోజు చాలా చల్లబడి ప్రకృతి కూడా పరవశించేసి ఈరోజు చల్లగా ఉంది అంటే కూడా వనజీవి రామయ్య గారి మీద ప్రకృతికి ఎంత ప్రేమ ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాగే వనజీవి రామయ్య గారు ఏదైతే ప్రేరణ మనకు కలిగించారో, ఆయన మన మధ్యలో లేకపోయినా కూడా ఆయన్ని మనం స్మరించుకుంటా ఇలాగే భద్రాద్రి గ్రీన్ భద్రాద్రికి జాతీయ స్థాయిలో కూడా అవార్డు వచ్చి ఎవరైతే మన భూపతిరావు గారు, కృష్ణార్జునరావు గారు ఇప్పుడు గ్రీన్ భద్ర సభ్యులు ఉన్నారో వాళ్ళందరిని కూడా కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి వాళ్ళకి సముచితమైన అవార్డులు రావాలని ఇలా మనసారా కోరుకుంటున్నాను. వనజీవి రామయ్య గారు రగిలించిన స్ఫూర్తిని మేము అట్లాగే కొనసాగిస్తూ ఇక విరివిగా భద్రాచలంలో పచ్చదనానికి పచ్చదనం పెరగడానికి మేము దోహదం చేస్తామని మీకు సభ సభాపూర్వకంగా తెలియజేస్తాం.